ఒకసారి ఈ వీడియో చూశాను ముఖ.
అన్నా.
మనం నేను కాక మనం అనుకున్నాం కదా, వైసీపీ పార్టీలో చేరాలంటే ఖచ్చితంగా బూతులు మాట్లాడాలి, మాట్లాడగలిగితేనే అర్హత. మనం మాట్లాడుకున్నాం కదా. ఈరోజు ఉదయం కండువా కప్పుకున్నాడు పోతిన మహేష్.
ఉమ్, ఉమ్.
అప్పుడే ప్రెస్ మీట్, అప్పుడే సాక్షికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చేసి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, జన సైనికులు ఉద్దేశించి అప్పుడే బూతులు తిట్టేస్తున్నాడు.
బూతులు.
అప్పుడే బూతులు స్టార్ట్ చేశాడు.
మరి మనం కమెంట్లలో అట్లా పెట్టారు కదన్నా, ఈయన పెద్ద సత్యహరిశ్చంద్రుడు, నీతి నిజాయితీకి నిలువుటద్దము.
పెద్ద అతి ఇతే బుక్స్ మరి వినిపిస్తాను చూడు ఒకసారి.
ఎవడి జెండా అన్నా మోస్తారా? పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిడితే మీకు సిగ్గు శరం లేదా? ఆ జెండాలు మోస్తారా? చిల్లర పడేస్తే ఏ జెండా అన్న నెత్తి మీద పట్టుకొని మోస్తారా? మీ తల్లిని తిడితే మీరు ఇలాగే ఉంటారా? ఇలాగే ఉంటారా? సిగ్గులేని ఎదవల్లారా అని తిట్టాలని ఉంది, కానీ నా సంస్కారం అడ్డొచ్చి మాట్లాడాలి.
చూసారు తెలివితేటలో?
ఉమ్,
పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిడితే మీరు ఇలాగే ఉంటారా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. తిట్టించింది ఎవరో తెలుసు, తిట్టింది శ్రీరెడ్డి.
ఉమ్,
శ్రీరెడ్డి వెనకాతలు ఉన్నది రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ వెనకాతలు ఉన్నది జగన్మోహన్ రెడ్డి, ప్లస్ కత్తి మహేష్.
ఉమ్, ఉమ్,
సరే, కత్తి మహేష్ అంటే లేడు కాబట్టి వద్దు, ఆ ప్రస్తావన తేవద్దు మనం. ఇప్పుడు జగ రామ్ గోపాల్ వర్మ ఏ పార్టీకి సపోర్ట్ చేస్తాడు? Y C P, pure Y C P. Sri Reddy కూడా ప్యూర్ వైసీపీ. మరి తిట్టించింది ఎవడు? అందుకనే ఏం మాట్లాడుతుంది అసలు? నీకేమైనా కొంచెమైనా అర్థమవుతుందా అసలు?
ఉమ్,
పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టించింది జగన్మోహన్ రెడ్డి. మరి నువ్వు నువ్వు కదా జాయిన్ అయింది వైసీపీలోకి.
ఉమ్.
ఇంకా వినిపిస్తాను చూడు, ఈ ఒక్క నిమిషం ఉండు వినిపిస్తా.
మహేష్కి టికెట్ ఇవ్వలేదు, ఆ సెటిల్మెంట్ కూడా చేయలేదు కాబట్టి రాజీనామా చేసి పార్టీ మీద ఇన్ని విమర్శలు చేస్తున్నాడు అనేది జనసేనకు సంబంధించిన కొంతమంది నేతలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దానికి?
మంచి ప్రశ్న వేశారు. నేను మొదటి నుంచి ఒకటే మాట మాట్లాడా, పశ్చిమ నియోజకవర్గ సీటు గురించే కాదు, రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ జెండా ఉండాలి, గాజు గ్లాస్ గుర్తుండాలి. పశ్చిమ నియోజకవర్గంలో బలంగా ప్రచారం చేసుకోమన్నారు, మేము చేశాం. సీటు నీకు కేటాయిస్తాన్నారు కాబట్టి సీటు నాకు కేటాయించాలని డిమాండ్ చేశా. రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ జెండా ఉనికి ఎక్కడన్నా ఉందా? దాని గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు? దాని గురించి మాట్లాడినటువంటి నేను పార్టీ ఉనికి ఉండాలి, జనసేన పార్టీ జెండా రెపరెపలాడాలి, గాజు గ్లాస్ గుర్తు ఉండాలంటే నేను సెటిల్మెంట్కి వెళ్ళినట్ట? అరే జెండా కూలీలారా మీర్రా సెటిల్మెంట్కి వెళ్ళింది రోజుకి నాలుగు వందలకి ఐదు వందలకి. అరే ఎదవల్లారా మీర్రా సుజనా చౌదరి సంకనాకి రోజుకి ఐదు వందలు ఐదు వేలు పదివేలు తెచ్చుకోవడానికి వెళ్ళింది. మా దగ్గర నిజాయితీ ఉంది, మా డిఎన్ఏలో నిజాయితీ ఉంది, నా రక్తంలో నిజాయితీ ఉంది. కాబట్టే
ఓరి అమ్మాయి యాక్టింగ్ షణ్ముఖ.
నీ పర్ఫార్మెన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి దిగదుడుపు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి పనిచేయదు, సినిమా యాక్టర్లు కాదు. ఎందుకంటే సినిమా యాక్టర్లను ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి మించిపోయాడు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి యాక్టింగ్ ముందు సినిమా యాక్టర్లు కూడా పనిచేయరు, కానీ మనోడి యాక్టింగ్ ముందు జగన్మోహన్ రెడ్డి కూడా పనిచేయడు.
ఉమ్. అన్న ఇక్కడ ఇంకో విషయం అన్న, పోతిన మహేష్ అన్నగారు ఏం చెప్పారంటే పక్క పార్టీలు జెండాలు మోసేవాళ్ళు కాదు అని చెప్పేసి.
అవును,
ఇప్పుడు నువ్వు మంచో చెడో పవన్ కళ్యాణ్ గారిని ఒకప్పుడు పొగిడి పార్టీలో చేరే ఉంటావు, అది నీ అవసరం.
సరే, అవును
సో ఈరోజు కూడా నీ అవసరం కొద్దీ నువ్వు పార్టీ మారుతున్నావు.
అవును
సో ఎక్కడ నీ సొంత ఎజెండానే తప్పితే కానీ రాష్ట్ర ప్రజలు కానీ జనసేన జెండా పట్ల నీకు అభిమానము ఉండి ఎగరాలి అంటే పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి మెప్పించి చేసుకోగలుగుతావు, అవునా కదా?
చేసుకోగలుగుతాడు. అవును. ఇంకో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు కదా, నిజంగా కూటమిలో భాగంగా జనసేన తరపున పోతిన మహేష్కి టికెట్ ఇచ్చుంటే మరి ఇప్పుడు అటు జెండా కూలీ కదా,
అంతే, అది పాయింటే పాయింటే.
పాయింటే కదా. ఇప్పుడు టికెట్ ఇవ్వలేదనే కదా ఇంత పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నారు, జెండా కూలీలని, ప్యాకేజీ స్టార్లని, అదని ఇదని మాట్లాడుతున్న వ్యక్తి కదా. మరి నిన్న మొన్నటి దాకా నువ్వు కూటమిలో భాగంగా విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించిన టీకు టికెట్ నాకే ఇవ్వాలని చెప్పేసి నువ్వు ఏ విధంగా అడిగావయ్యా అసలు? ఏ విధంగా అడిగావు నువ్వు?
ఇప్పుడు పోనీ ఒకవేళ మహేష్ అన్నగారికి టికెట్ ఇచ్చామే అనుకున్నా, ఏం ఉద్ధరిస్తాడు? ఒక ఒక నాలుగైదు హామీలు చెప్పమను. ఆ పథకాలు తప్పితే, నవరత్నాల పథకాలు తప్పితే, ఆ బటన్ నొక్కి వచ్చే పథకాలు తప్పితే ఇంకొత్తగా ఎరిగేది ఏముంది?
టికెట్ ఇస్తారా పాడిస్తారా నీకు అర్థం కావట్లా. ఇప్పుడు మనోడిని తీసుకున్నారు, మనోడు ఇప్పుడు సాక్షిలు ఎక్కువ కనబడతాడు, ఒక నాలుగైదు రోజులు వారం రోజులు కనబడతాడు, ఈ రెండు మూడు రోజులు కనబడతాడు. నామినేషన్ ముందు వరకు కూడా గట్టిగానే వాడతారు మనోడిని. ఏంటంటే నీకు టికెట్ మేము ఇస్తాము, నువ్వు పవన్ కళ్యాణ్ బూతులు తిట్టే, పవన్ కళ్యాణ్ జనసేన నాయకులను బూతులు తిట్టే, టికెట్ ఇచ్చే బాధ్యత అని చెప్పేసి ఎరేస్తారు. ఎరేసి లాస్ట్ మూమెంట్లో మనోడికి ఇంత బారు రోడ్డు వేస్తాడు.
ఇప్పుడు ఇదే పాయింట్ మీద అన్న నువ్వు చెప్పిన దాని ప్రకారమే అంబటి రాయుడు అందరికీ తెలిసిన విషయమే.
తెలిసిందే
వచ్చాడు, జగనన్న వీరుడన్నాడు, సూర్యుడన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు. గట్టిగా మూడే మూడు రోజులు బ్యాటింగ్ ఆడలేక అన్న కథ తెలిసిపోయేసి అవుట్ అయిపోయాడు.
అంతే. అది ఆఖరి దాకా
మహేష్ అన్న, ఎందుకన్నా బంగారం లాంటి పవన్ కళ్యాణ్ అన్న పార్టీని వీడి నువ్వు ఎందుకు చెప్పు?
క్లోజ్ చేసుకున్నాడు అంతే. మనోడు రాజకీయ భవిష్యత్తు భవిష్యత్తు
నీ రాజకీయ భవిష్యత్తు నువ్వు ఎదిగే నాయకుడు అని తెలిసే నీకు ఎర వేసి ఒక లాగారన్న, నిన్ను ఒక కూపంలోకి లాగారు.
కానీ నిజ నిజంగా కూటమిలో అంటే జనసేన పార్టీలో కనుక కొనసాగుంటే కనుక ఖచ్చితంగా వచ్చేది కూటమి.
మంచి స్థానం ఉండేదన్న నీకు జనసేన పార్టీలో.
చెప్పేది ఖచ్చితంగా వచ్చేది కూటమి ప్రభుత్వమే. జనసేనలో పేరున్న నాయకుల్లో పోతిన మహేష్ ఒక అతను. ఖచ్చితంగా రేపు పొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయంగా ఏదో ఒక పదవి అయితే ఖచ్చితంగా కట్టబెడతారు, కట్టబెట్టకుండా అయితే ఉండరు. ఎందుకంటే కష్టపడ్డావు కాబట్టి. ఇప్పుడు ఆల్రెడీ ఆ వైసీపీలో ఉన్న వాళ్ళకే దిక్కులేదు, వాళ్ళే మాకు టికెట్ వద్దు ముర్రు అని చెప్పేసి దండాలు పెడుతున్నారు. ఇప్పుడు నువ్వు వెళ్తావు, రేపు పొద్దున వచ్చేది లేదు సచ్చేది లేదు, మళ్ళీ నువ్వు ఒక ఐదేళ్ళు మళ్ళీ ప్రతిపక్షంలో ఉండి పోరాడాల్సిందేనా? అవునా?
మరి ఎందుకు ఈ మాటలన్నా?
నువ్వు వెళ్తే వెళ్ళావన్నా తప్పు లేదు, కానీ నిన్ను నమ్ముకోనున్న కార్యకర్తలు ఉన్నారు చూడు, నిన్ను నమ్మి పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన చేయి.
పెట్టుబడి కాదు, ఈ దెబ్బతో నేను వైసీపీ వాళ్ళు కూడా నమ్మరు. వైసీ వైసీపీ కార్యకర్తలు ఎవరో కూడా పోతిన మహేష్ వెనకాతలు తిరగరో తిరగమాకండి.
నమ్మరు.
ఎందుకంటే పాపం జనసేన కార్యకర్తలు మనోని భుజాల మీద పెట్టి ఈ స్థాయికి తీసుకొచ్చి
మోసారు కార్యకర్తలు. జనసేన వీర మహిళలు అయితేనేమి, జనసేన అభిమానులు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితేనేమి, వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి భుజాన్ని పెట్టుకొని ఇతన్ని మోసారు కాబట్టి ఈరోజు ఆ స్థాయి సంపాదించాడు.
మరి నీకు ఆ పేరుందన్నా, నువ్వు ఆ స్థాయిలో ఉన్నావన్నా, ఇవాళ నీకు అంత అయిపోతుందన్న కారణం జనసేన కార్యకర్తలే. వాళ్ళ లేకపోతే నువ్వు జీరో. నువ్వు వాళ్ళని మాట్లాడుతున్నావు, జెండా కూలీలు ప్యాకేజీ ఇస్తారు నాలుగు వందలకి ఐదు వందలకి వెళ్ళిన వ్యక్తులు అని చెప్పేసి అంటున్నాడు కదా. నువ్వు ఎంతమందికి ఇచ్చావయ్యా జనసేన కార్యకర్తలకి నాలుగు వందలు ఐదు వందలు ఎంతమందికి ఇచ్చావు? పోనీ ఐదు వేలు పదివేలు నువ్వెంతమందికి ఇచ్చావు? నువ్వు చెప్పుకోకున్నది ఎందుకు ఊరికే అప్పబాయ మాటలు? సరే నీకు విషయం చెప్తాను బాగా గుర్తుపెట్టుకోండి. రాజ రాజకీయాలు ఎప్పుడు కూడా షణ్ముఖ అధికార పార్టీలోకి వెళ్ళగానే వీళ్ళు కొమ్ములు వచ్చేస్తాయి, వీళ్ళకి అమనాబుద్ధులు తిట్టేస్తారు. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళని వాడుకుంటున్నాడు అంతే, పావుల కింద వాడుకుంటున్నాడు.
అవును,
రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డికి దిక్కు ముక్కు ఉండదు, నీకెక్కడ ఉంటుందయ్యా?
సొంత చెల్లెలకే లేదన్నా, అర్థం చేసుకున్న రక్త సంబంధానికే విలువ లేదు.
మరి సొంత చెల్లెలకి
పోతిన మహేష్ అన్న గారు రక్త సంబంధానికి అక్కడ విలువ లేదు. ఒకసారి పునర పునర్ ఆలోచించుకోవాలని చెప్పేసి
లేదా అయిపోయింది, పునరాలోచించుకుని లేదు, బొచ్చు లేదు. ఇంకా ఇంకొక పది రోజులు అలాగే మాట్లాడిపోతారు మనోడి చేత. ఎలక్షన్ అయిపోతాయి, నీట్గా పక్కన కూర్చోరా అబ్బాయి అంటారు. పా
పక్కకి వెళ్ళి ఆడుకో అంటారు.
కర్ణం బలరామ ఎవరో ఉన్నారు కదా ఆయన, ఆయన ఆ తర్వాత ఆమంచి ఆయన ఆమంచి కృష్ణమోహను, ఇంకా కొంతమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు.
కృష్ణమోహన్
వాళ్ళందరినీ వాడుకొని వదిలేయలేదా?
పిండేశారన్నా, వద్దన్నా తట్టుకోలేవు.
అక్కడ పిండితో నేను నట్టుకుని ఏదో నువ్వు అను కాదు, సాక్షి మన ఇంటికి వచ్చిందో మన ఆఫీస్కి వచ్చేసిందో మనం మైకెట్టంగానే మనల్ని గుర్తించేసాడు జగన్మోహన్ రెడ్డి, మన స్టేట్ లెవెల్ లీడర్ అయిపోయి చెప్పేసి నువ్వు దెబ్బలు తెచ్చేసుకుంటున్నావేమో కానీ వాడుకొని పక్కన పెడతాడు.
దాదాపు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన షర్మిలమ్మ గారికి దిక్కు దివానా లేదు.
ఇవాళ రోడ్ల మీద పడి ఎడుతుంది ఆవిడ కూడా పాపం.
ఆవిడ పరిస్థితి అలా ఉంది. ఒకసారి మరొక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
కోరడం కాదు, మనోడికి నిజంగా తెలివితేటలు చెప్పనా నీకు. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, పేరు నాని, అంబటి రాంబాబు వీళ్ళు మంత్రి మంత్రి పదవుల్లో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడారు, మంత్రిగా పదవులు పోయిన తర్వాత పేరు నాని మాటలు చూడు, కొడాలి నాని మాటలు చూడు, అనిల్ కుమార్ యాదవ్ మాటలు చూడు.
పేర్ని నాని
ఇప్పుడు ఎలక్షన్ టైం దగ్గరకు వస్తే రోజా ఎక్కడైనా కనబడుతుందా? కొడాలి నాని ఎక్కడైనా కనబడుతున్నాడా? అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడైనా కనబడుతున్నాడా? వాళ్ళకి మ్యాటర్ క్లియర్గా అర్థమైపోయింది, వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. ఈ ఎలక్షన్ మూమెంట్లో కూడా మనం అతి పేలాపన వెళ్తే రేపొద్దున ఖచ్చితంగా మనం గెలిచేది లేదు, చచ్చేది లేదు. రేపొద్దున ప్రభుత్వం మారిందంటే మన ఈపు విమానం మాత్రం మోగించేస్తారు వాళ్ళు. కాబట్టి సైలెంట్గా ఉంటే మంచిదని చెప్పేసి వాళ్ళు ఉన్నారు. మన వాడికి ఏంటంటే కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు అధికార పార్టీలో ఫస్ట్ టైం ఉన్నట్టున్నాడు మనోడు, ఇంక రెచ్చిపోతాడు అనమాట.
ఖచ్చితంగా. ఆ.
అది మీకు మంచిది కాదు.
ఉమ్.
మీ రాజకీయ భవిష్యత్తు ఇక్కడితో క్లోజ్ అయిపోయింది, వాళ్ళతో సమాధి
అది ఆలోచించుకున్న రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయిపోద్ది.
అయిపోయింది, ఆల్రెడీ అయిపోద్ది కాదు.
అయిపోయిందా?
ఈ రోజుతో పోతిన మహేష్ రాజకీయ భవిష్యత్తు క్లోజు.